బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని జొన్నవాడ సెంటర్ వద్ద జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో assistant motor vehicle inspector Swapnil Reddy, Raghuvardhan Reddy, doctor Swarooparani వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి సూచించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని తక్షణమే సహాయం అందించాలని, వారికి పోలీసుల నుంచి ఎటువంటి ఒత్తిడి ఉండదని వారు స్పష్టం చేశారు.
నుంచి 5,000 రూపీస్ క్యాష్ ప్రైజ్ కూడా ఉంటుంది. సో అలాగే సమయంలో మీరు వారిని వెంటనే గుర్తించి 108 ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంటే ఉత్తరం ముందుకు రారు. అదే వాళ్ళ.
కోల్పోతాం మనం. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా.
కంపల్సరీ మీకు ఏదో ఒక విధమైన ఇదే అండి, మంచే జరుగుతుంది. మీరు వాళ్ళకి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే మీకు మంచే జరుగుతుంది, జరగకుండా ఏముండదు. అందరికీ నమస్కారం. ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా డిటిసి చందర్ గారి ఆదేశాల మేరకు మన బుచ్చిలో రోడ్ సేఫ్టీ పైన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. జనరల్గా మన వాళ్ళు ఎట్లా రోడ్డు పైన ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, టూ వీలర్స్ అయితేనేమి, ఫోర్ వీలర్స్ అయితేనేమి, ఆటో వాళ్ళు అయితేనేమి, మరియు ఎవరైనా కానీ రోడ్డు పైన ఎవరైనా నడుస్తున్నా కూడా లేదా రోడ్డును ఎటువంటి విధంగా ఉపయోగిస్తున్నా వాళ్ళు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపై అవగాహన కల్పించడం జరిగింది. దాంతోపాటు గుడ్ సమారిటన్ అనే లా పైన, అంటే యాక్సిడెంట్లు అయ్యి ఎవరైనా కానీ క్షతగాత్రుల్లో పడి ఉంటే వాళ్ళకి ఎటువంటి సహాయం చేయాలి, సహాయం చేస్తే వచ్చే కష్టాల నుంచి ఒకప్పుడు ఊహిస్తున్న కష్టాలు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవి లేకుండా ఉన్నాయని జనాలకి గుడ్ సమారిటన్ లా గురించి చెప్పడం జరిగింది. గుడ్ సమారిటన్ లా ప్రకారం ఇప్పుడు ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదండి. దానికి తోడు ప్రశంసాపత్రం మరియు 5,000 రూపాయలు బహుమతి ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారి ద్వారా. ఇది చెప్పడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో డాక్టర్ స్వరూపారాణి గారు మరియు రఘువర్ధన్ రెడ్డి గారు, నేను పాల్గొన్నాను. Thank you.